Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు మన వీడియోలో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే లాభమా నష్టమా? ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్గా చెప్తా. మ్యాక్సిమం ఈ వీడియోని మీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, మర్చిపోకండి. మనం చూసుకుంటున్నాం, గత నాలుగున్నర ఐదేళ్ళ నుంచి సుమారు వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇన్నాళ్ళు దుర్మార్గమైన ప్రభుత్వం, అరాచకత్వం పరిపాలన అందించింది. రాష్ట్ర విముక్తి కోసం, నెక్స్ట్ ప్రభుత్వాన్ని దింపడం కోసం ఇప్పుడు అధికార మిత్రపక్ష పార్టీలైన బీజేపీ, జనసేన, టీడీపీ ఈసారి కూటమి దిశలో వెళ్ళబోతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సుమారు నూట యాభై ఒక్క మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నారు, దరిదాపు ఇరవై మూడు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళు రాష్ట్రానికి తెచ్చిందేం లేదు, పీకిందేం లేదు, పొడిచిందేం లేదు. సో ఇది గ్రహించిన బీజేపీ, టీడీపీ, జనసేన వాళ్ళు మేము ముగ్గురం కనుక ఏకమవుతాయి కేంద్రంలో ఎలాగ బీజేపీ గవర్నమెంట్ ఈసారి పక్కా వస్తున్నాం, మ్యాక్సిమం ఏమైనా ఉంటే స్థానాలు తగ్గుతాయేమో కానీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయం కామ ఖాయమని ధీమాగా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈసారి కేంద్రం సపోర్ట్ తీసుకుని రాష్ట్రానికి, అటు కేంద్రంలో ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల దిశగా, అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న రాష్ట్రాన్ని నవ్య ఆంధ్రప్రదేశ్గా దిశగా తీసుకెళ్లడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి దిశగా అడుగులు వేశారు. అందులో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నారు, కూటమి దిశగా వెళ్ళబోతున్నారు. మీరు అనొచ్చు, అటు కాంగ్రెస్ ఉంది, వైసీపీ ఉంది, టీడీపీ ఉంది, బీజేపీ ఉంది, జనసేన ఉన్నారు, వీళ్ళు ఎవరికి వాళ్ళు విడిగా పోటీ చేసుకోవచ్చు కదా అని. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా అంటే సినిమాలు చూస్తారు, ఓట్లేరు. ఈసారి కానీ గతంలో వీళ్ళు ఇలానే చేసిన తప్పు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వాళ్ళు పోటీ చేసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి గెలిచేశాడు. కానీ ఇది గ్రహించిన వీళ్ళు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మేము కూటమి దిశలుగా మేము పోటీ చెయ్యం, విడివిడిగా మేము ముగ్గురం కలిసి పోటీ చేస్తాం, తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో మేము తీసుకెళ్ళగలుగుతాం. నెక్స్ట్ ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాన్ని ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు మాకు ఇది ఒక మంచి వస్త్రాయుధం అని వాళ్ళు తెలిపారు. అంతేందుకంటే మన జరిగిన చిలకలూరుపేట సభలో నరేంద్ర మోడీ గారు క్లియర్గా చెప్పారు, వచ్చేది మా ప్రభుత్వమే అని. సో మీరు అన్ని అడగచ్చు, సరే వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుని ఏమైనా చేస్తాం, మనకేంటని అంటారేమో. చూడండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా విభాగంగా ఆయన అధికారంలో రాకముందు పాదయాత్ర చేసే సమయంలో ప్రతి పాదయాత్రలో ఆయన ఏం చెప్పారు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఎలా రావో నేను చూస్తానని వాగ్దానాలు పలికారు. కానీ ఏమైనా తీసుకొచ్చాడా? లేదు. నిజంగా పోనీ ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను, రైల్వే జోన్ నేను తీసుకొస్తాను, పెట్టుబడులు పెట్టిస్తాను, అభివృద్ధి చేసి చూపిస్తాను, ఉద్యోగాలు కల్పన చేస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో పెడతాను, అప్పులు ఆంధ్రప్రదేశ్ నుంచి విముక్త ఆంధ్రప్రదేశ్గా చేస్తానని గప్పాలు కొట్టిన జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేశాడా? పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టే కింద సో కాల్డ్ ఫెలోస్కి దయచేసి ఆ పిచ్చి కామెంట్స్ పెట్టడం ఆపండి. వినయ విఘ్నతతో, ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఆలోచించి ఈసారి ఓటేయండి, తెలుస్తుంది మీకు what is what ఏంటో.
చూసాం. సరే పోన్లే కదా అని జనాలు నమ్మారు, ఓట్లు వేశారు, నిజంగా ఆయన్ని గెలిపించుకున్నారు. గెలిపించుకున్న తర్వాత అరాచకం చూసాం, విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు, అప్పుల దిశగా ఇన్నాళ్ళు అరవై వేల కోట్లతో ఉన్న అప్పుని పదమూడు లక్షల కోట్ల వరకు తీసుకెళ్లి రికార్డ్ సృష్టించి నిజంగా ప్రపంచ చిత్రపటాల్లో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నిల్చోబెట్టాడు. అయింది. ఐదు కోట్ల నలభై ఆరు లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై రెండు మంది ఆంధ్ర రాష్ట్ర జనాభా ఉంటే ప్రస్తుత కాలగణం ప్రకారం సుమారు మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల నలభై ఆరు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది జనాభా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. అంటే పక్క రాష్ట్రానికి తెలంగాణకో, తమిళనాడుకో, మహారాష్ట్రకో, కర్ణాటకకో వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళు బతుకుతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి లేదు. అంటే అభివృద్ధి చేసే నాయకులు కావాలా, అప్పులు చేసే నాయకులు కావాలా? ఇదంతా గ్రహించిన జనం ఇంకా వీళ్ళని ఇంటికి పంపేయడానికి సిద్ధం అయిపోయారు. ఇందులో భాగంగా ఏం జరిగింది? వీళ్ళని వ్యతిరేకత చూస్తున్నారు, అరాచకాలు చూస్తున్నారు. చెప్తున్నాను కదబ్బా, నేను ఒక డౌన్, ఒక మెట్టు కిందకి దిగి మీ అందరికీ వివరంగా వివరిస్తూ వీడియోలు చేస్తున్నాను. దయచేసి అభివృద్ధి చేసే నాయకుడి దిశగా మీరు ఈసారి ఓటు వేయండి. ఓటేసి నెక్స్ట్ ఎవడైతే మనకి అభివృద్ధి దిశగా ఎవరైతే చేయగలుగుతారో వారికి ఓటేసి కనుక గెలిపించుకున్నట్టయితే మనం రాష్ట్రం బాగుంటుంది. చూసుకోండి, ఇప్పుడు ఈ కూటమి వస్తే మీరు అడగచ్చు, ఇప్పుడు రాష్ట్రానికి క్యాపిటల్ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? అమరావతి క్యాపిటల్ గా మేము సాగని, మేము క్లియర్ గా కంటిన్యూ అవుతున్నాయని ఆయన కొండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి విముక్త ఆంధ్రప్రదేశ్ గా నేను చేస్తా అంటున్నాడు, పెట్టుబడులు పెట్టిస్తా అంటున్నాడు, సంపద సృష్టిస్తా అంటున్నాడు, పథకాలు ఇస్తానంటున్నాడు, విద్య ఇస్తా అంటున్నాడు, వైద్యం ఇస్తా అంటున్నాడు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్తున్నాడు. ఇలా దమ్మున్న నాయకుడు ఎవరైనా వైఎస్ఆర్సీపీలో ఎవరైనా అలా బహిరంగంగా చెప్పగలరా? ఇప్పుడు వీళ్ళు ముగ్గురు చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, బీజేపీలో కేంద్రంలో ఉంటారు. ఇప్పుడు బీజేపీతో సత్సంబంధాలు కలుపుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లే ఛాన్స్ అయితే ఉంటుంది సార్. చంద్రబాబు నాయుడు గారు ఆషామాషి మనిషి కాదు. మీరు చూసుకున్నాం గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గారు రెండు సార్లు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఆయన వర్క్ చేశారు. వర్క్ చేసినప్పుడు హైదరాబాద్ ని హైటెక్ సిటీ చేశారు, హైటెక్ సిటీ నిర్మించారు, సైబరాబాద్ నగరాన్ని నిర్మించారు, పెట్టుబడులు పెట్టించారు, IT పరిశ్రమ కారిడార్ మొత్తం హైదరాబాద్ చేశారు. సుమారు ఇరవై వేల నుంచి సుమారు మూడు లక్షల మంది అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ పోతున్నారు. హైదరాబాద్కి రోజుకి వంద కోట్ల సంపద సృష్టించే విధంగా, ఆదాయం తీసుకొచ్చే విధంగా ఆయన నిల్చోబెట్టాడు. విజన్ తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అప్పులు చేసిన వ్యక్తి, అప్పులు చేసే విధానం తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చూడండి, అమర అమర్ రాజా బ్యాటరీస్ కానీ ఇతర ఇతర కంపెనీలు కానీ అన్ని తరలి వెళ్ళిపోయాయి. బట్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అలాంటివి ఏమైనా జరిగాయా? ఈయన ఇరవై ఐదు లక్షల వరకు ఉపాధి, అదేంటి ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తా అన్నాడు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ హెల్త్ కార్డు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని నిరాగ్య బంద్ చేసేసాడు. ఇప్పుడు డబ్బులు లేవు, అప్పులు చేసేసాడు. ప్రతి నిమిషం టెన్షన్, దినదిన గంట నూరేళ్ళ ఆయుష్. ఇలాంటి ప్రభుత్వం మనకు కావాల్సింది. ఆలోచించండి మీరే, ఎంతవరకు మనం చూసుకుంటాం, ఎంతవరకు చేస్తాం, ఎంతవరకు చెప్తాం, ఎంతవరకు కాపాడుకుంటాం. కింద కామెంట్స్ పెడతారు, వైసీపీ ఛానల్కి సపోర్ట్ చేస్తాను, వైసీపీని తిడతాను, జగన్మోహన్ రెడ్డి చేసే పనుల మీద మేము మాట్లాడతాం. నిజంగా ఆయన మంచి పనులు చేయండి, ఆయన మంచిగా ఆయన మీద ఈగ వాలకుండా నేను చూసుకుంటాం. ఇప్పటికే అప్పులు చేసేసారు, ఇబ్బంది పెట్టేస్తున్నారు, దౌర్భాగ్య స్థితికి తీసుకొస్తారు. ఏంటండి ఏంటి దుర్మార్గ పరిపాలన? మిమ్మల్ని నమ్మి ఓటేస్తే ఇదా జరిగింది. ఒక డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఏళ్ళ వయసు గల వ్యక్తి నేను రాష్ట్రం కోసం పరితపిస్తుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా మనం ఎంత జ్ఞానంతో ఉండాలి?
రాజధాని లేని రాష్ట్రంగా ఐదేళ్ళు పరిపాలించాడండి ఈ వ్యక్తి. సువర్ణాక్షరాలతో చరిత్రలో నిలిచిపోతాడు. ఈ భూమి మీద ఎవడో అలా పరిపాలించలేదు. ఇలాంటి నాయకత్వం కావాలా మీకు? ఆలోచించుకోండి మీరు కూడా. ఇప్పుడు వాళ్ళ కూటమి వస్తే రాష్ట్ర అభివృద్ధి నుంచి కింద అంటే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటికి వెళ్తూ మొత్తం ఇప్పుడు కలిగిన ఈ లా అండ్ ఆర్డర్ వరకు మొత్తాన్ని క్లియర్ గా మేము చూస్తామని చెప్తున్నారు. సో దీనివల్ల మనకు లాభం ఉంది కానీ నష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తే అరాచక. ఇప్పుడు పెన్షన్ విషయంలో చూసుకుంటున్నాం, ఎవ్రీ మంత్ మనకి యథావిధిగా వచ్చేది ఏప్రిల్ నెల మే నెలలో చూడండి, నిన్న ఒక్కరోజు మొన్న ఒక్కరోజు సుమారు పదమూడు మంది ఆంధ్ర రాష్ట్రంలో చనిపోయారు. ఈ సవర్ రాజకీయాలు, ఈ దౌర్భాగ్యం ఏంటని అడుగుతాను నేను. ఎలక్షన్ కమిషన్ పట్టించుకోదు, గవర్నర్ పట్టించుకోడు, డీజీపీ పట్టించుకోడు, లా అండ్ ఆర్డర్ లేదు. ఏంది ఈ ఆంధ్ర రాష్ట్రం ఏం పాపం చేసిందండి? ఎవడు ఉసురు ఎవడు కళ్ళు తగిలే? దేవాదాయ వ్యవస్థను నాశనం చేశారు, విద్యా వ్యవస్థను నాశనం చేశారు, వైద్య వ్యవస్థను నాశనం చేశారు, ఉపాధి వ్యవస్థను నాశనం చేశారు, సత్వ న్యాయం పరంగా నాశనం చేశారు. ఇప్పుడు టైటిల్ యాక్ట్ అని, ఇప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని కొత్త చట్టం తీసుకొచ్చారు. మన భూములు మన కాబట్టి ఏంది ఇది? రజాకారులు కూడా ఇలా పరిపాలించలేదు. ఇవన్నీ రద్దు చేస్తాం, మంచి సుభిక్ష పరిపాలన అందిస్తాం, మాకు నమ్మి ఓటేయండి, మీకు మేము చూసుకుంటామని చెప్తుంటే కింద మేము మళ్ళీ సిద్ధం సిద్ధం అని తిరుగుతాం. జగన్ని గట్టిగా నిలదీసి అడగండి, రాష్ట్ర రాజధాని ఏంట్రా మహానుభావం అని ఒకసారి అడగండి. ఈసారి ఎవడైనా వైసీపీ నాయకుడు మీ ఇంటికి వచ్చి ఓటు అడగడానికి వస్తాయి, ఐదేళ్ళ పరిపాలన ఏం చేస్తావు? అన్నిటికన్నా ముందుగా ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏంటని క్లియర్గా అడగండి. దాన్ని క్లియర్గా మీకు తెలిసిపోతుంది. అబ్బే మనం ఎలాంటివి ఏం చేయం, మనం ఐదు వందలకి వెయ్యి రూపాయలకి అమ్ముడుపోతూ ఉంటాం కదా మనం. వినయ విజ్ఞప్తితో ఈసారి ఓటేయండి. కూటమి వస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలా వెళ్తుంది, అభివృద్ధి చేసే నాయకుడు అవుతాడు. కూటమి వస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుతుంది, ఉపాధి కల్పిస్తుంది. మనం మనం ఉన్న చోట మనకు ఉపాధి లభిస్తుంది, హ్యాపీగా హాయిగా బతకచ్చు, స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుకోవచ్చు. ఎవరికరాని సువర్ణ సుదీర్ఘ అవకాశమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలైన మనకు వచ్చింది అదే ఎలక్షన్స్ అనే రూపంలో. ఓటర్ ఐదంతా మనం కరెక్ట్గా ఈసారి బుద్ధి చెప్పగలిగితే ఐదేళ్ళు మంచిగా ఉంటుంది, లేకపోతే భయంకరంగా ఉంటున్నాం. భారతదేశ చిత్రపటంలోంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే ఈసారి మర్చిపోవచ్చు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడే ల్యాండ్ టైటిల్ యాక్ట్ పేరు మీదతో మన భూమిని లాగేసుకుంటున్న Jaganmohan Reddy and batch and వాళ్ళ ప్రభుత్వం రేపొద్దున మరోసారి కనుక వాళ్ళు గెలిస్తే మన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా లాగేసుకుంటున్నాం. అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, అప్పుల పాలు చేసే నాయకుడు కావాలా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలైనా మీకే చెప్తున్నాను, ఆలోచించుకోండి. ఎందుకంటే అదృష్టం ఒక్కసారి వరిస్తుంది, దురదృష్టం తలుపు తీసే వరకు కొడుతూ ఉంటుంది. కొంతమంది కొన్ని గొర్రెలు ఉన్నాయి, వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈసారి కనుక పోయిందంటే మనం మనంత దుర్మార్గులు గొర్రెలు ఈ ఈ భూప్రపంచం అయితే ఇంకోళ్ళు ఉంటారు. ఆంధ్రోళ్ళు అంటే అవగాహన ఉన్న వాళ్ళు, అందులో తెలుగు వాళ్ళు అంటే తెలివైన వాళ్ళు. సో మనం అంటే ఏంటి ఈసారి ప్రూవ్ చేసుకుందాం. సిద్ధం సిద్ధం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపేందుకు సిద్ధంగా ఉందాం. కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, మంచి అభివృద్ధిని సాధించుకుందాం, నవ్యాంధ్రప్రదేశ్గా అప్పుల ఆంధ్రప్రదేశ్ ఉన్న రాష్ట్రాన్ని నవ్యాంధ్రప్రదేశ్గా మార్చుకుందాం. ఓటని ఐదు ఇంకా మీ ఇష్టం, ఆలోచించుకోండి. ఈ వీడియోపై మీకు ఏమైనా సలహాలు సూచనలు ఏమైనా కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham Andhra news. This is Dilip signing.